అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ అదేనండి, ఐటమ్ గాడు సోడా బుడ్డి సాలేగాడు. సో అది మిగతా వీడియో గురించి ఎన్కౌంటర్ చేసేద్దామా? వచ్చారా సోడా బుడ్డి? వచ్చే తమ్మి, ఎక్కడున్నామా? ఎక్కడ దాక్కున్నావు? ఓహో, మబ్బులు ఉండే అలవాటు కదా నీకు, మబ్బులు దాక్కున్నావా? వచ్చే తమ్మి, బయటకు వచ్చేయి. వచ్చారా?
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी आ। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। నమస్తే.
చూసారా, ఇప్పుడు దాకా మీరు ఆడవాళ్ళ మీద, పురుషుల మీద ఎంత వివక్ష ఉందో చూడండి. ఇది చూడండి, పురుషులని బాల్యంలో తల్లి రక్షిస్తుంది, యవ్వనంలో భార్య రక్షిస్తుంది, ముసలితనంలో కూతురు రక్షిస్తుందంట. స్త్రీలు పురుషులనంట, పురుషుల్ని చిన్నప్పుడేమో తల్లి రక్షిస్తుందంట పురుషుల్ని, యవ్వనంలోనేమో భార్య రక్షిస్తుందంట. భార్య రక్షించాలా ఏంటి పురుషుణ్ణి? మళ్ళీ మన మాట, భార్య పురుషుణ్ణి రక్షించాలా ఏంటి?
ఒరే లుచ్చా లుచ్చాగా, మను లాంటి మహర్షి ఋషిముని నువ్వు లుచ్చాగాడు అన్నప్పుడు నీలాంటి చిల్లర చిల్లంగి వెధవల్ని అనడం తప్పేం లేదురా. ఒరే, భార్య రక్షించాలా పురుషుణ్ణి అన్నావు, బాగుందిలే, సరేలే, భార్య రక్షించదులేరా, పోండ్రా, మరి తల్లి అయినా రక్షిస్తుందిలే పురుషుణ్ణి. పురుషుడు అంటే ఎవడరా? కొడుకు కాదా? కొడుకు పురుషుడవుతాడు, తండ్రి పురుషుడవుతాడు, భర్త పురుషుడవుతాడు, అన్న పురుషుడవుతాడు. ఏమ్రా సోడబుడ్డి సాలేగా, మళ్ళీ నువ్వు చిన్నప్పుడు నిన్ను జన్మనిచ్చినప్పుడు నీ తల్లి నీకు పాలు దాపి, పెంట కడిగి, పియ్య కడిగి, ఉచ్చ కడిగి, స్నానం చేయించి, బట్టలేసి, అన్నం పెట్టి, అన్నం తినిపించి, గోరుముద్ద తినిపించి పెంచింది కదరా నిన్ను. దాన్ని రక్షణ అంటారా వెధవన్నర వెధవ. రక్షణ అంటే వీని దృష్టిలో ఏం తెలుసా ప్రేక్షకులు? ఇలాంటి అజ్ఞాని ముండా కొడుకులు ఎక్కువైనంత కాలం మాలాంటి వాళ్ళు జ్ఞానవంతులు బయటకు వస్తూనే ఉంటారు. సో వీడి దృష్టిలో రక్షణ అంటే ఎవరైనా కొట్టడానికి, దాడి చేయడానికి వస్తుంటే దాని నుండి రక్షించేదే రక్షణ అని తెలుసుకుని ఇలాంటి అజ్ఞాని వెధవల్ని ఏమనాలో మీరే చెప్పండి. ఒక స్త్రీని, ఒక తల్లిని, ఒక కూతుర్ని మను లాంటి మహర్షి ఋషిముని పొగుడుతూ ఉంటే వీనికి కడుపులో ఎక్కడో మండుతుందన్నమాట. స్త్రీని పొగడకూడదు వీడు, వీని దృష్టిలో స్త్రీని ఒక ఆడదానిలాగా చూడాలి అని వీని ఆలోచన కదా ప్రేక్షకులు. సో ఈ విషయం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చెప్పురా సాలే, చెప్పురా సోడా బుడ్డి సాలే.
<laughs> రారా గజ్జుకుక్క దా.
పురుషుడిని రక్షించాలా భార్య? నాకు అర్థం కావట్లా. మరి మనువు అట్టెట్ రాశాడు?
నీకు అర్థం కానప్పుడు మరి ఎందుకు రా దాని గురించి మాట్లాడతావు? మను అట్టెట్ట రాశాడు అంటావు కదరా. అరే ఆయన ఇష్టం రా, ఆయన రాసుకుంటాడు. ఆయన ఎందుకు హిందూ ధర్మం కోసం, హిందూ ధర్మం పాటించే వాళ్ళ కోసం, హిందువుల కోసం రాశాడు రా. దాన్ని అడగడానికి నువ్వు ఎవరు సాలే? నువ్వు నాస్తికుడు కదా. హిందూ ధర్మంలో ఉంటే మాత్రం నువ్వు అడగడానికి అర్హుడు. నువ్వు హిందూ ధర్మం వదిలేసి నాస్తికుడు మారావు కదా, నీకు సంబంధం లేదు అది మనుస్మృతి, నీకేం సంబంధం రా కదా ప్రేక్షకులు. చెప్పు చెప్పు.
అంటే పురుషుడు వాడిని వాడు ప్రొటెక్ట్ చేసుకోలేడా? పురుషుడు వాడిని వాడు ప్రొటెక్ట్ చేసుకోలేడా? రక్షించడం ఏంటి? దేని నుంచి రక్షించాలి భార్య?
పోండ్రా, మళ్ళా భార్య దేని నుండి రక్షించాలి? పురుషుని తన తను ప్రొటెక్ట్ చేసుకోలేడా అంటున్నావు కదా సాలే. పోండ్రా, భార్య ప్రొటెక్ట్ దేని నుండి చేయాలి? ఓకే, మళ్ళీ తల్లి దేని నుండి చేయాలి అని అడగాలి కదా నువ్వు. తల్లి పురుషుణ్ణి దేని నుండి ప్రొటెక్ట్ చేయాలి? మళ్ళీ అప్పుడు పురుషుడు తను తను పెరగలేడా పుట్టిన తర్వాత? ఓ సాలే, అరే రక్షించడం అంటే దానికి అర్థాలు ఉంటావురా. నీలాంటి మట్టి బుర్ర నా కొడుకులకి ఎట్లా అర్థమవుతుందిరా? నీలాంటి లుచ్చా నా కొడుకులకి ఎలా అర్థమవుతుంది? అందుకే రే ఋషి మహర్షులరా వాళ్ళు, వాళ్ళ జ్ఞానం ముందు నువ్వు ఎంతరా పిల్ల బచ్చగా. చెప్పు విసాలే చెప్పు.
పురుషుడిని చూద్దాం. ముసలితనంలోనేమో కూతురు రక్షిస్తుందంట, అప్పుడు కూడా కూతురే, కొడుకు రక్షించడు. మరేంది అదేంటో ఇంత
ఒరే పిచ్చిముండా, వృద్ధాప్యంలో కూడా తండ్రిని చూసేది కూతురేరా. కూతురుకున్నంత ప్రేమ కొడుకు నీలాంటి లుచ్చా కొడుకులకు ఉండదని చెప్తున్నాడు రా. అదే నీ తండ్రి అనారోగ్యంగా ఇంట్లో పడ్డాడంటే వానికి సేవలు చేసేది కూతురే, కొడుకులు ఎవరు సేవలు చేయర్రా. అది దాని అర్థం. నీలాంటి లుచ్చగాళ్ళకి అర్థం కాదులే. చెప్పు, ఇంకా నీ డౌట్లు ఏమైనా చెప్పురా, నేను సమాధానం చెప్తాను, చెప్పు.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। 119 पे इतनी अच्छी पार्टनरशिप चल रही थी। ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं।
వివక్ష పురుషుడి మీద మనుస్మృతిలో.
ఈ విధంగా పురుషులు ఎప్పుడు ఒకరి దగ్గర ఉండటమే మంచిది కానీ ఒంటరిగా ఎప్పుడు ఉండకూడదు. మన మనువేం చెప్తున్నాడంటే పురుషులంట ఒకరి దగ్గరే ఉండాలంట. అంటే స్త్రీలు ఎక్కడెక్కడైతే అక్కడ మాత్రమే ఉండాలంట, ఎప్పుడు ఒంటరిగా ఉండకూడదు పురుషుడు. అర్థమైందా?
ఎవరా? అదే ఆ మాట ఎందుకన్నాడు ఆలోచించాలి కదరా పిచ్చ వెధవా. నీలాంటి పిచ్చ వెధవలకి అర్థం కాదులే. ఆయన చెప్పు, మళ్ళీ నీకు కౌంటర్గా ఎన్కౌంటర్ చేయాలి కదా, చెప్పు బే.
యుక్త వయస్సులో తన కొడుకుకు పెళ్లి చేయకపోతే తల్లిని నిందిస్తారంట. భర్తతో కలిసిమెలిసి ఉండకపోతే భార్యను తిడతారు. తల్లి చనిపోయిన తర్వాత తండ్రిని చక్కగా చూసుకోకపోతే లోకులు కొడుకుని తిడతారు. అతి సూక్ష్మమైన ఓకే
ఓకే ఏంట్రా లుచ్చా కొడక, ఓకే ఏంటి మళ్ళీ? ఓకే అనేప్పుడు దాని అర్థం కూడా చెప్పాలి కదా మళ్ళా. అంటే అది అక్కడ కరెక్ట్ ఉంది కదా ఓకే, అక్కడ నీకు బాగా అనిపించింది కదా ఓకే. ఏం చిల్లర వెధవ ఉన్నావురా నువ్వు. సరేరా చెప్పు.
అతి సూక్ష్మమే అయినా, ఇది చూడండి లైన్ అండర్లైన్, అతి సూక్ష్మమే అయినా దుష్టుల స్నేహం నుండి పురుషుడిని జాగ్రత్తగా చూసుకోవాలి. పురుషుడిని జాగ్రత్తగా చూసుకోవాలంటే లేకపోతే మాట వినడు, అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటాడు.
ఒరే లుచ్చా కొడక, దాని అర్థం అది కాదురా. నీ కళ్ళ నిండా కామం నిండినప్పుడు లోకమంతా పచ్చగా కనిపిస్తుందిరా లుచ్చా కొడక. దాని అర్థం అది కాదురా. బయట పురుషులు అనేక చెడ్డ అలవాట్లకి గురి అవుతుంటారు, దాని నుండి రక్షించుకోవాలి స్త్రీ అనేది చెప్తున్నాడు రా లుచ్చా. నీకేమర్థమైంది? బయట ఒంటరిగా తిరగకూడదు పురుషుడు, అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటాడు. అది నీ బుర్రలో ఎక్కింది. ఫోన్ రా, ఇప్పుడు ఎంతమంది అక్రమ సంబంధాలు పెట్టుకోలేట్లేదురా. సో ఎంతమంది బయట పురుషులు తిరుగుతుంటారు, సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు, డ్రగ్స్ తీసుకుంటారు, గాంజా చేస్తారు. మళ్ళీ ఇవన్నీ చెడ్డ అలవాట్లు కాదు ఏంట్రా? మరి దుశ్చటాలకే బలి కాకుండా స్త్రీ కాపాడుకోవాలని చెప్తున్నాడు, మంచి మాట చెప్తున్నావు కదరా. నీకేంట్రా లుచ్చా కొడక? మనుస్మృతిని విమర్శించాలి, హిందూ ధర్మాన్ని తిట్టాలి, హిందూ మహర్షుల్ని ఋషిమునుల్ని తిట్టాలి, అదే కదా నీ ఎజెండా లుచ్చా కొడక. చెప్పురా అసలు చెప్పు.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
అర్థమైందా?
పెచ్చ నా కొడకల్లారా,
లంజా నా కొడుకల్లారా. ఎవరిని తిట్టావు బేసాలి నువ్వు పిచ్చ నా కొడుకల్లారని? అవరే లుచ్చ లంజా కొడక, పిచ్చి లంజా కొడుకు నువ్వురా. ఎవరిని తిడుతున్నావు నువ్వు పిచ్చే కొడుకల్లారా అనేసి. చూడండి ప్రేక్షకులు, ఈ నా సోడా బుడ్డి లుచ్చా కొడుకు ఎక్కడ కనిపిస్తే అక్కడ తన్నండి. ఎవరినన్నావు బే లుచ్చా అని, పిచ్చ నా కొడుకులారని ఎవరు అన్నావు బేస్తాలని తన్నండి కొడుకుని. ఈ నా కొడుకు నాస్తికుడు, హిందువుల గురించి ఇలా మాట్లాడుతున్నాడు. అర్థమైందా? హిందువులు మేలుకొనండి, చైతన్యవంతులు కండి. ఇలాంటి నా కొడుకులు ఎక్కడ దొరికితే వాడిని బయలు నరేష్ గారిని ఎలా వాయించారు కదా, అలాగే ఈ నా కొడుకును వాయించాలి ఒకసారి. అలా అప్పుడు మాత్రం ఈ నా కొడుకుకి నోరు బంద్ కాదనమాట. నీ దొరకాలరా సోడాబుడ్డి సాలేగా ఉంటుంది నీకు నా చేతిలో నా స్వామి రంగం. చెప్పు సాలే చెప్పు.
ఎంత కాలుతుంది మీకు? ఏంటి మమ్మల్ని ఆవిడ కంట్రోల్ చేయడం ఏంటి? ఏంటి మేము అంటే నేను చిన్నప్పుడు ఏంటి మా తల్లి చూసుకోవటం ఏంటి, యవనంలో నా భార్య చూసుకోవటం ఏంటి? ఏ
చూసారా ప్రేక్షకులు, విన్నారా స్త్రీమూర్తులు, ఏమంటున్నాడు ఈ సోడాబుడ్డి సాలేగాడు? చిన్నప్పుడు తల్లి చూడడం మమ్మల్ని, యవనంలో భార్య చూడడం ఏమిటి ఏమిటి అనేసి స్త్రీని తల్లిని అందరిని అవమానిస్తున్నాడు వీడు. అందుకే స్త్రీమూర్తులు మీరు కూడా చైతన్యవంతులు కండి. ఇలా పిచ్చి నా కొడుకు ఎక్కడ కనిపించినా అక్కడ చొప్పుతో కొట్టండి, సరేనా? మళ్ళీ రక్షించుకో అవురా, స్త్రీని ఎవరు రక్షిస్తారని చెప్పాడు? హిందువులు కదరా, నువ్వు నాస్తికుడు కదా, నాకు అక్కరాని చెప్పురా రక్షించేది. తల్లి పెళ్ళాం కూతురు నన్ను రక్షించే అవసరం లేదని చెప్పేసి ముగిసిపోయా కదరా. నువ్వెందుకు రక్షించుకుంటున్నావు? నిన్ను ఎవడన్నా పాటించరా? ఏ నిన్ను స్త్రీనే రక్షిస్తుందని నీకు చెప్పాడు మను? నీకు చెప్పడేంటరా సూడబుడ్డి సాలేగా? నీ పని ఏంటో నువ్వు చూసుకోబోయే సాలే. అది ఎవరికి అన్వయిస్తుందో వాడు చూసుకుంటారు. అది పిచ్చ నా కొడక.
నాకు నేను I mean am I not capable of protecting myself అని అనిపించలే? ఏమంటాడు? ఏకాంతంగా ఒంటరిగా ఉండకూడదంట పురుషుడు. విన్నారా? మీకు కాలుతుందా? పురుషుడు ఏకాంతంగా ఉండకూడదు, పురుషుడిని తల్లి రక్షిస్తుంది, పురుషుడు ఎప్పుడు ఒకళ్ళ ఆధీనంలోనే ఉండాలి.
మాకెందుకు కాలుతుందిరా లుచ్చా కొడక? నీలాంటి లుచ్చా కొడుకులకు కాలుతుంది. మమ్మల్ని సన్నప్పుడు స్త్రీ తల్లి రక్షిస్తుందిరా, అది మా నమ్మకం. తల్లి లేకపోతే నువ్వు ఎలా పెరిగావురా లుచ్చా కొడక? చూసారా ప్రేక్షకులు, విని జ్ఞానము. ఇలాంటి వెధవ లుచ్చా కొడుకుల్ని ఏం చేయాలో చెప్పండి మీరే.
వీడి ఒళ్ళంతా హిందూ ధర్మం మీద, మను మీద, మనుస్మృతి మీద ద్వేషం నింపుకొని హిందూ ధర్మాన్ని, హిందువుల్ని తిట్టాలి, అపప్రచారం చేయాలనేదే వీని అజెండా. సో అర్థమైంది కదా ప్రేక్షకులు, వీడిని వదిలే ప్రసక్తే లేదు. వీడు నా దొరకక దొరక్క దొరికాడు నా చేతిలో. వీనికి ఉంటుంది, వీడి భాషలోనే వీనికి కరెక్ట్గా ఎన్కౌంటర్ చేస్తాను నేను. సో స్త్రీమూర్తులు, వీడు స్త్రీల గురించి ఎంత క్షుణ్ణంగా, ఎంత కించభావంతో చూస్తున్నాడు అనేది మీరే తెలుసుకోండి. సో ఇలాంటి వాళ్ళు ఎక్కడ దొరికినా వదలకండి. సో ప్రేక్షకులు, ఇంకా ముందు వీడియో ఉంది. సో వీనికి మరొక వీడియోలో ఎన్కౌంటర్ చేసేద్దాం. అప్పటి వరకు చూస్తుండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఇలాంటి వీడియోలు అందరికీ వెళ్ళాలంటే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి ఈ విషయాన్ని తెలపండి. ఎందుకంటే ఇలాంటి నా కొడుకులు ఉన్నంత వరకు మన హిందువులకి మేలుకుని ఉండాలి హిందువులు, సరేనా? సో ప్రేక్షకులు అందరూ చెప్పండి. మరొక వీడియోతో కలుసుకునేంత వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.